నిన్న మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఈ బనకచర్ల ప్రాజెక్టు మీద గోదావరి మిగులు జలాల్లో మేము రెండు వందల టీఎంసీతో ప్రాజెక్ట్ కట్టుకుంటే మీకేమి అభ్యంతరం అని చెప్పేసి మాట్లాడాడు. దానికి హరీష్ రావు గారు ఈరోజు ప్రెస్లో మాట్లాడాడు. నేనేమంటాను, ఇప్పుడు పదిహేను వందల నలభై టీఎంసీలు నికర జలాల కింద వాడుకోమన్నారు. ఆంధ్రాకి ఐదు వందల డెబ్బై రెండు, తెలంగాణకి తొమ్మిది వందల అరవై ఎనిమిది. ఇప్పటి వరకు సోఫార్ అన్ని ప్రాజెక్టులు కలిపిన ఏడెనిమిది వంద ఏడెనిమిది వందల టీఎంసీలు వాడుకోలేకపోతున్నాం మీరు కానీ మేము కానీ. మేమైతే ఇప్పటి వరకు పోలవరం పూర్తి చేయలేదు. ఓన్లీ అలికేషన్, అది కూడా పోలవరం మూడు వందల ఒక్క టీఎంసీ అలికేషన్, దాన్ని కూడా మేము ఇంతవరకు వాడుకోలేకపోతున్నాం. అయితే పట్టిసీమ పంపింగ్ చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల టీఎంసీలు వరద జలాలు సముద్రంలోకి పోతున్నాయి. ఇంచుమించు మా ప్రాంత రైతులు ప్రజలకి నష్టం రెండు వేల కోట్లు. ఈ గోదావరి నీళ్లు వరదల వల్ల ఆ ప్రాంత జిల్లాల్లో ఇంచుమించు టూ థౌజండ్ క్రోర్స్ నష్టం భరిస్తున్నారు మా బిడ్డలు. మీకేం లేదు అక్కడ పైన, ఆ కష్టాలు మీకు లేవు. నేనేమంటాను, ఇప్పుడు కూడా ఇంకా సముద్రంలోకి పోయే నీళ్లతో మేము కట్టుకుంటాం అంటున్నాం. నీకు వచ్చిన నష్టం ఏంటి అంట. ఇప్పుడు అందరం ఒకటే, అందరం కలిసి పెరిగాం. మీరు ఆంధ్రాలో మంత్రులు, మేము ఆంధ్రాలో ఉమ్మడి ఆంధ్రాలో మంత్రులమే, అందరం తెలుగు బిడ్డలమే, కలిసి పెరిగాం. ఒకవేళ రాష్ట్రం విడిపోయి ఉండొచ్చు, సముద్రంలోకైనా పోనిస్తాం కానీ ఒక్క చుక్క కూడా బనకచర్ల ద్వారా ఆంధ్ర వాడుకోకూడదు. ఆయన వాడిన భాష ఏంటంటే, three four days back power point presentation ఇస్తూ హరీష్ రావు గారు మాట్లాడిన మాట ఏంటంటే, ఒక్క చుక్క కూడా ఆంధ్ర వాళ్ళు వాడుకుంటే ఒప్పుకోము గోదావరి నీళ్లు. ఎట్లొస్తాయి ఆ మాటలు? మనందరం అన్నదమ్ముళ్ళన్నా మర్చిపోతే ఎట్టా? ఏమన్నా పెహల్గాంలో ఉగ్రవాదులమా ఆంధ్ర వాళ్ళు అంటే? కాదు కదా. ఇట్లా మాట్లాడితే ఎట్టా అంట. సముద్రానికైనా పోనండి, త్రీ థౌజండ్ టీఎంసీ, మూడు వేల టీఎంసీలు సముద్రంలోకి పోనండి. ఆంధ్ర రెండు వందల టీఎంసీలు బనకచర్ల కట్టేదానికిలే, కడితే మేము ఒప్పుకోం.
నువ్వు కట్టుకో అంటున్నాడు చంద్రబాబు. సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారు గోదావరి జలాల మీద తెలంగాణ వాళ్ళు ప్రాజెక్టులు కడితే మనకు అడ్డుపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి క్యాబినెట్ మీటింగ్ లో చెప్పాడు. మీరేమంటున్నారు? మీరు అబ్జెక్షన్ పెట్టినా మేము కాళేశ్వరం కట్టుకున్నాం అన్నారు. కట్టుకున్నారు కదా, మొత్తం ఇరవై రిజర్వాయర్లు, మీరు ఇరవై రిజర్వాయర్లు ప్లస్ కాళేశ్వరం ఇంచుమించు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ నాలుగు వందల టీఎంసీలు తెలంగాణ వాడుతుంది, అలొకేషన్ పెట్టుకుంది, వాడుకుంటున్నారు. ప్రాజెక్టులు రిజర్వాయర్లు ఇరవై రిజర్వాయర్లు వాడుతున్నారు, కాళేశ్వరం కట్టేసుకున్నారు. మేము అసలు అది కూడా లేదు. పోలవరం పూర్తయితే మూడు వందలు, అది కూడా పూర్తి కాలే. మేము కింద రాష్ట్రం. నేనేమంటాను, నికర జలాలు పదిహేను వందల నలభై టీఎంసీలు ఆ రోజు డిసైడ్ చేసింది. ఫిఫ్టీన్ అండ్ పదిహేను వందల నలభైలో తెలంగాణకి తొమ్మిది వందల అరవై ఎనిమిది, ఏపీకి ఐదు వందల డెబ్బై రెండు అన్నారు. ఇప్పుడు ఎవరు కాదన్నారు? కానీ ఈ పదిహేను వందల నలభై టీఎంసీలు కూడా పక్కన పెడతాం. సర్ప్లస్ వాటర్, నికర జలాలు, అక్కడికి వెళ్ళే జలాల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నికర జలాలు, కొరవదంతా సర్ప్లస్ వాటర్, మిగులు జలాలు. మిగులు జలాల్లో కింద రాష్ట్రం వాడుకునే హక్కు ఉంది. అది ట్రిబ్యునల్ కానీ అంతకుముందు జరిగిన చర్చల్లో కానీ సర్ప్లస్ వాటర్ కిందుండే రాష్ట్రం, మిగిలిపోయిన నీళ్లు నికర జలాలు కాకుండా మిగులు జలాల్లో మాకు హక్కు ఉంది, దాన్ని కూడా మేము వాడుకునేదానికి లేదా? లోకేష్ బాబు ఏం తప్పు మాట్లాడినాడు? హరీశ్వరరావు గారు మాట్లాడే తీరు చూస్తే మమ్మల్ని ఎందుకు అంత ద్వేషిస్తున్నారు అని అడుగుతుండా. అరే అందరం కలిసి పెరిగామయ్యా ఉమ్మడి రాష్ట్రంలో, నువ్వు పాకిస్తాన్ వాళ్ళ మాదిరిగా చూస్తే ఎట్ట మమ్మల్ని? మీరు బాగుండాలని మేం కోరుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పారు, మీరు ఆ పైన కట్టుకుంటే మాకు అభ్యంతరం, మనం చెప్పాల్సిన అవసరం లేదన్నారు. కాళేశ్వరం తీసుకున్నారు, మీరు ఏదో పర్మిషన్స్ తీసుకున్నామన్నారు, ఓకే సంతోషం. కానీ సెంట్రల్ గవర్నమెంట్ క్లియర్గా జీవో ఇవ్వలేదు, అది మాకు కూడా తెలుసు. ఇచ్చారంటున్నారు మీరు, ఓకే మీరు కాళేశ్వరం పూర్తి చేసుకోండి, అదేదో బ్రేక్ ఇచ్చి ఆగిపోయింది, దాన్ని ఎట్లో రెక్టిఫై చేసుకోండి, వాడుకోండి. మా అన్నదమ్ముళ్ళు మీరు, అక్క చెల్లెళ్ళు మీరు, ఎందుకు మా మీద అంత బాధ ఎందుకు? ఇప్పుడేదో ఒక ఇన్సిడెంట్ చూసాం మనం పహల్గాంలో, టెర్రరిస్టులు వాళ్ళ మీద మనందరికీ ఆ టెర్రరిస్టుల మీద బాధ.
అంత బాధ మా మీద మాట్లాడు, ఒక్క చుక్క వాడేదానికి లేదని అంటే ఎట్ట చెప్పన్నా అంటున్నా నేను. మీరు ఇప్పుడు అబ్జెక్షన్ పెట్టుకోండి కేంద్రానికి, కానీ మేము మా హక్కు మిగులు జలాలు మేము వాడుకుంటాం అంటున్నాం. రెండు వందల టీఎంసీలు, రోజుకి రెండు టీఎంసీలు, వంద రోజులు. ఈ లోపల మీరు ఆడ తొమ్మిది వందల చిల్లర కట్టుకుంటారు. కట్టుకుంటే మీరు పైన కట్టేసేసి ఆ నీళ్లు సముద్రంలోకి పోనీయకుండా చేస్తే మేమే కదా నష్టపడతాం. మేము ప్రాజెక్ట్ కట్టామయ్యా, అన్ని నీళ్లు లేవంటావు. ఒకవేళ నువ్వు మేము తెలంగాణలో కట్టేస్తాము అంటావు, కట్టేసుకో. నువ్వు తెలంగాణలో కట్టేసేస్తే కింద నష్టపోయేది మేము, మీకెందుకు ఆ బాధ? ప్రాజెక్టులు కట్టు, ఇవన్నీ ఎన్ని కాళేశ్వరం, సీతారాం సాగర్, భీమ్లీ, దిండి, తుమ్మిడి ఇవన్నీ కట్టారు. అన్నిటికీ పర్మిషన్ తీసుకొని కట్టారా? మేము అసలు అబ్జెక్షన్ చెప్పటంలే, తెలంగాణ బాగుండాలి. ఇప్పుడు ఆ హైదరాబాదు ఆ ఇన్కమ్, ఆ ప్రాజెక్టుల గురించి వింటుంటే మాకు గర్వకారణం. I T I T institutions, per capita income ఇండియాలో టాప్ పొజిషన్లో హైదరాబాదు ప్రజలు ఉండారు, అక్కడ ఉండేవాళ్ళు అని అంటే మాకు మా స్టేటు, మా క్యాపిటల్, ఉమ్మడి రాష్ట్రం, అక్కడ హైదరాబాద్ పెరుగుతుంటే మేము సంతోషపడతాం. ఈడ ఓడరేవులు, సముద్ర తీరం మీకు లేదు, ఇక్కడ ఓడరేవులు, ఇక్కడ వచ్చే ఇండస్ట్రీస్ వస్తే మీరు సంతోషపడండి. అందరం కలిసి తెలుగు బిడ్డలు, ఈ దేశంలో తెలుగు బిడ్డలు మంచి పరిస్థితికి పోతున్నారు. తెలుగు రాష్ట్రాలు progress progressive states, developed states కింద మారిపోవాలా, పూర్తిగా టాప్ ర్యాంక్లో ఉండాలా తెలంగాణ, ఆంధ్ర అని చెప్పి కోరుకుంటాం. ఏ ఏ కోణంలో మాకు లేదు ఆ పరిస్థితి. ఇప్పటికే మేము రాష్ట్రం విడిపోయిన బాడు కొంపలైనా తీసుకొని హైదరాబాద్లో పది రోజులకో నెల రోజులకు వచ్చినా ఆడ అటు ఉండిపోతే మాకు ఒక సంతోషం. మీతో కూడా అన్నదమ్ములతో వన్ టూ డేస్ ఉండిపోతే ఒక సంతోషం. కానీ మీరు ఒక్క చుక్క వాడేదానికి లేదన్న మాట మాత్రం మాకు బాధపడుతున్నాం. అరే ఎవరు కేసీఆర్ గారు, మేమందరం కలిసి క్యాబినెట్లో ఉన్నాం, మీరు మేము అందరం మిత్రులుగా పెరిగాం. అందుకని లోకేష్ బాబు తప్పు మాట్లాడలే, అయ్యా మిగిలిపోయిన జలాల మీద మేము కడితే మీకు అభ్యంతరం ఏంది అన్నాడు. దానికి మళ్ళీ ఈరోజు మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడినారు. నేనేమంటాను, బాబు గారు క్యాబినెట్లో మాట్లాడింది, చీఫ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళు ఆడ కట్టుకుంటే మనం సంతోషం అని చెప్పి చెప్పాడు. ఈరోజు మేము అందరం అదే చెప్తున్నాం, మీరు అక్కడ కట్టుకోండి. ఒకవేళ మీరు భారీగా ప్రాజెక్టులు కట్టేసి గోదావరి నీళ్లు కిందకి రాకపోతే ఎవరు నష్టపడేది? ఆ బనకచర్ల ప్రాజెక్ట్ మేము కట్టి మా రాష్ట్రం ప్రజల డబ్బుతో కట్టి నష్టపడతాం. ఒకవేళ కట్టేమో ఎప్పుడన్నా ఐదారు సంవత్సరాలకు ఒక సంవత్సరం రాలేదు గోదావరికి నీళ్లు, ఆ సంవత్సరం నష్టపడతాం. కొరవ నాలుగేళ్ళు మీరు మేము అందరూ రైతులు ప్రజలు అందరికీ ఉపయోగపడతాయి నీళ్లు. ఇప్పుడు శ్రీ కృష్ణా వాటర్ చూస్తున్నాం కదా, ఎప్పుడన్నా ఒక సంవత్సరం మూడు నాలుగు సంవత్సరాలకు ఒక సంవత్సరం అది వాటర్ తగ్గిపోద్ది, ఇన్ఫ్లోస్ రిజర్వాయర్లో స్టోరేజ్ తగ్గద్ది, ఇబ్బందులు పడ్డాం, చూసాం, అది కూడా చూసాం. కరువు వచ్చినప్పుడు, సర్ప్లస్ వచ్చినప్పుడు అందరం వాడుకుంటున్నాం. అట్లే గోదావరిలో కూడా నాలుగు ఐదారేళ్ళకి ఎప్పుడన్నా ఒక సంవత్సరం వచ్చింది, కింద ఉండేది మేం కదా నష్టపోయేది, పైన అందరూ వాడేస్తారు కదా, మహారాష్ట్ర మీరు అందరూ వాడేస్తారు కదా. ఎప్పుడైనా కరువు వస్తే ఆ ఆ నదికి నీటి కొరత వస్తే నష్టపడే వాళ్ళు ఎవరు? కింద రాష్ట్రం. వరద వస్తే నష్టపడేది ఎవరు? కింద రాష్ట్రం. వరద వస్తే మేము మునిగి చావాలా, ఆ సంవత్సరానికి రెండు వేల కోట్లు మేము ఖర్చు పెట్టుకోవాలా, రైతులు నష్టపడాలా, ప్రజలు నష్టపడాలా, ప్రభుత్వం నష్టపడాలా. కరువు వస్తే మీ పైన ప్రాజెక్టులు కట్టండి, మీరు కడితే కిందకి నీళ్లు రాని రాష్ట్రం ఏది? మాది. వరద వచ్చినా కరువు వచ్చినా నష్టపడేది మేము. కరువు వస్తే ఎంతో కొంత జలాలు వస్తే మీరే కదా పైన వాడుకుంటారు, మీ ప్రాజెక్టులు వాడుకుంటారు కదా, వాడుకోండి. అది ఎప్పుడో ఐదారేళ్ళకి ఒకసారి. కానీ అసలు ప్రాజెక్టే రెండు వందల టీఎంసీ ప్రాజెక్ట్ కట్టుకోవద్దంటే మూడు వేల టీఎంసీలు సముద్రానికి సంవత్సరానికి సముద్రంలోకి పోతుంటే ఆఖరా రాష్ట్రంగా నికర జలాలు పక్కన పెట్టి మిగులు జలాలైనా మేము కట్టుకుంటామంటే వద్దు అంటే కరెక్ట్ కాదన్నా మీరు ఆలోచించండి. మమ్మల్ని దయచేసి మమ్మల్ని ద్వేషించబాకండి. మేము మీ అన్నదమ్ముళ్ళు అక్కచెల్లెళ్ళుగా మమ్మల్ని కూడా ట్రీట్ చేయండి, మంచిగా ఉంటాము. తెలుగు బిడ్డలు అందరం తెలుగు రాష్ట్రాలు రెండు అభివృద్ధి చెందాలా, అందరూ బాగుండాలా అని చెప్పి కోరుకుంటాం. దేశంలో మనకి ఒక విశిష్ట ఇది రావాలా, దేశం మొత్తం మీద తెలుగుడు వైపు అందరు చూడాలా, మనం అభివృద్ధి చెందాలా రెండు రాష్ట్రాలని చెప్పి అందరం కోరుకుంటామని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
తెలంగాణలో స్థానిక సంస్థ ఎన్నికలు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇంకేమైనా చెప్పాల్సిందే ఉందా?
రాయలసీమ.
ఈ ఈ బనకచర్ల పర్పస్ ఏంటి? రాయలసీమ రాయలసీమ పరిస్థితి ఏంటి? దాన్ని ఒకప్పుడు రత్నాల సీమ అనుకునేది, ఇప్పుడు రాళ్ల సీమ. ఆ బిడ్డలు సంవత్సరానికి ఒక పంట పండించుకుంటే రాయలసీమ రైతులు, రాయలసీమ ప్రజలు సంవత్సరానికి ఒక ఒక్క పంట పండించుకుంటే అక్కడ కేసీఆర్ గారే వచ్చి, మా అన్న కేసీఆర్ రోజమ్మ రోజమ్మ ఇంటికి వచ్చినప్పుడు రాయలసీమకి నీళ్ళు ఇవ్వాలా, రాయలసీమకి నీళ్లు ఇవ్వాలని ఆయనే చెప్పింది. గోదావరి నీటిని రాయలసీమకి తీసుకొస్తా, రాయలసీమ రతనాల సీమను చేస్తానని రోజా ఇంట్లో, రోజమ్మ, మన రోజా అంటే మళ్ళీ ఆమె తిట్టద్దు నన్ను, రోజమ్మ ఇంట్లో కేసీఆర్ గారు భోంచేసి మీడియాతో మాట్లాడింది, రాయలసీమని రతనాల సీమ చేస్తానని. ఇప్పుడు మీరేమో ఒక్క చుక్క ఒక్క చుక్క అంటున్నారు. ఎందుకు అంత కోపం అనని, ఎందుకు మా మీద మీ ప్రయోగాలు? మేము రాజధాని పోగొట్టుకున్నాం, రెవెన్యూ పోగొట్టుకున్నాం, ఉత్త చేతులతో ఇక్కడికి వచ్చాం, అయినా మన తంటాలు పడుతున్నాం. ఒక ఈరోజు ఒక రాజధాని లేదు, ఒక రాజధాని ఇప్పటి వరకు లేదు మాకు. టెన్ ఇయర్స్ అయిపోయింది, కష్టాలు మాకు, మీకేముంది? అందుకని ఇది ఒక మరొక్కసారి బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా అక్కడున్న బీజేపీ అయినా మంచి మనసుతో మమ్మల్ని అర్థం చేసుకోండి. సముద్రానికి పోయే నీళ్లు మాత్రమే, సముద్రానికి పోయే ఇవయ్యా సముద్రానికి నీళ్లు పోయే పోయే నీళ్ళని మేము వాడుకుంటే మీకేంటి కష్టం అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. ఏంటి
గుంటూరు జిల్లాలో బొల్లాపల్లి అంత నాన్ డెల్టా పల్నాడు అయింది. బొల్లాపల్లి రిజర్వాయర్ వెలిగొండ వస్తే అదంతా మెట్ట ప్రాంతంతో సస్యశ్యామలం. దీనికి లింక్ వస్తుంది, బనకచర్ల లింక్ వస్తుంది.
బనకచర్ల లింక్ అదే ఇప్పుడు బనకచర్ల ఇప్పుడు మీకు రెండు వందల టీఎంసీలు రాయలసీమ నెల్లూరు డిస్ట్రిక్ట్స్కి ఇంచుమించు ఏడు లక్షల నలభై రెండు వేల ఎకరాలు ఆయకట్టుకి అదనంగా నీళ్ళు ఇచ్చే అవకాశం అరవై టీఎంసీలు. స్టెబిలైజేషన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ ఆయకట్ ఇన్ ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ రెండు లక్షల ఇరవై యాభై ఎనిమిది వేలు స్టెబిలైజేషన్, ఎనభై టీఎంసీలు అవసరము. ఎనభై లక్షల మంది పాపులేషన్కి తాగేదానికి ఇరవై టీఎంసీలు, పరిశ్రమలకి ఇరవై టీఎంసీలు, ఎవాపరేషన్ లాసెస్ ఇరవై టీఎంసీలు. ఈ ఫైనల్గా ఏడు లక్షల నలభై రెండు వేల ఎకరాలకి నీళ్లు ఇచ్చేదానికి ఈ ప్రాజెక్టు, తాగేదానికి ఎనభై లక్షల మంది నీళ్లు తాగేదానికి ఇరవై టీఎంసీలు. దీంట్లో ఏంటంటే ఆ బొర్లపల్లి రిజర్వాయరు, వెలుగొండ ప్రాజెక్టు వస్తే ప్రకాశం జిల్లా నుంచి గుంటూరు, పల్నాడు ఈ ప్రాంతానికి కూడా ఈ బనకచర్ల ద్వారా నీళ్లు వస్తే ఉపయోగపడుద్ది.
మంచి మనసు చేసుకోండి. కేసీఆర్ గారు, హరీష్ అన్న, కేసీఆర్ అన్న, కేటీఆర్ ముగ్గురు కూర్చోండి. బనకచర్ల విషయంలో ఒక మంచి మాట చెప్పండి. కేసీఆర్ గారు రాయలసీమ పోతూ రతనాల సీమ చేస్తానని చెప్పేసి ఏం మాట్లాడాడో ఇది మేము చెప్పింది కాదు. ఆ రోజు రాయలసీమకి నీళ్లు గోదావరి నీళ్లు రాయలసీమకి తీసుకొస్తా, రాయలసీమను రతనాల సీమ చేస్తానని చెప్పింది కేసీఆర్ గారు. వాస్తవమా కాదా అంటుండా. అందుకని ఏంటంటే మీకు మేము సహకరిస్తాం, మీరు పైనుండే వాళ్ళు, మేమేం సహకరించేది, మీరు వదిలిపెడితే నీళ్లు మాకెందుకు రావాలా? అందుకని మంచి మనసు చేసుకోండి. ఇంకోసారి తెలుగు అన్నదమ్ముళ్ళు, తోటి బిడ్డలు హర్ట్ అయ్యేటట్టు మాట్లాడబాకండి దయచేసి. హర్ట్ అయ్యేటట్టు మాట్లాడొద్దని మీకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తుండా. లోకేష్ బాబు గారు ఒక్క మాట తప్పు మాట్లాడలే. అయ్యా మిగిలి సముద్రాన్ని మేము వాడుకుంటే అది ఏం తప్పు అయ్యా అన్నాడు. దానికి ఎందుకు మీకు బాధ?
Okay.